Hello friends, welcome to my channel Divya beauty home. Friends, coffee పౌడర్తో skin అనేది గ్లోయింగ్గా వస్తుందో లేదో ఈరోజు టిప్ అయితే తెలుసుకుందామని. లేట్ చేయకుండా టిప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి.
ఫ్రెండ్స్, టిప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం చూడండి. దానికైతే కనుక మనము బ్రూ పౌడర్ అయితే తీసుకుందాము. ఇప్పుడైతే చెప్పాను కదండి, బ్రూ పౌడర్తో మన స్కిన్ అనేది బ్రైట్నింగ్ వస్తుందో లేదో చూద్దామండి. ఒకసారి చూడండి, మన స్కిన్ అనేది డల్గా ఉన్నప్పుడు ఇలా ఒక బ్రూ ప్యాకెట్ తీసుకొని ప్యాకెట్ని యాడ్ చేసుకోండి ఇలా. నెక్స్ట్ వచ్చేసి షుగర్ అండి. చూసారు కదా, పంచదారని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రోజ్ వాటర్, కొన్ని డ్రాప్స్ రోజ్ వాటర్ని అయితే యాడ్ చేయండి. టిప్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఫేస్కి అయితే అప్లై చేసి చూపిస్తానండి.
ఫ్రెండ్స్, నా స్కిన్ చూడండి, ఈ మధ్యన జర్నీస్ వల్ల ఫుల్ ట్యాన్ అయితే అయిపోయిందండి. ఫేస్కి ఇలా మొత్తం అప్లై చేసేసుకోండి friends. Sugar and rose water and Bru powder combination skin మీద ట్యాన్ అనేది బాగా రిమూవ్ చేస్తుంది. సో ఇలా ప్యాక్ అయితే వేసేసుకోండి ఫేస్కి. 15 మినిట్స్ తర్వాత డ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు వాటర్తో వాష్ చేసేసుకుందామండి ఫేస్ అంతా. స్కిన్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి స్కిన్ చూడండి ఎంత బాగుందో.
ఫ్రెండ్స్ చూసారు కదండి, టిప్ అయితే ప్రిపేర్ చేసుకుని ఫేస్కి అయితే అప్లై చేసి చూపించాను. మనము కాఫీ పౌడర్ అనేది ఫేస్కి అనేది అప్లై చేసుకోవడం వల్ల మనకి ఇన్స్టెంట్గా గ్లోయింగ్ అనేది 100% అయితే వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel Divya beauty. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.